భక్తులకి, చిత్తూరు ప్రజల పుర ప్రజలకందరికీ నమస్కారం. ఈరోజు చిత్తూరు బజార్ వీధిలో వెలిసిండు శ్రీ శివషణ్ముఖ సుందర వినాయక స్వామి వారి కుంభాభిషేకం జరిగి ఎనిమిదవ వార్షికోత్సవం పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు అంటే మంగళవారం ఉదయం ఏడున్నర గంటలకి గోపూజతో ప్రారంభం కానుంది. తదుపరి తొమ్మిది గంటలకి కలస పూజ, శంకు పూజ అన్నీ చేసి వివిధ హోమములు జరిపించి ఆ తర్వాత పన్నెండున్నరకు కలశాభిషేకం, శంఖాభిషేకం చేసి శ్రీ శివషణ్ముఖ సుందర వినాయక స్వామి పరివార స్వాములకు అందరికీ చేసి ఆ తర్వాత మహా మంగళహారతి జరుగుతుంది. ఆ తర్వాత రెండు గంటలకి సారీ ఒక గంటకి చిత్తూరులోని అందరికీ కూడా అన్నాభిషేకం సారీ అన్న అన్నదానం జరపబడును. రెండు వేల మందికి అన్నదానం జరపబడును. తదుపరి పంతొమ్మిదవ తేదీ తెల్లవారి తొమ్మిది గంటలకి శ్రీ శివషణ్ముఖ సుందర వినాయక స్వామి మరియు పరివార స్వాముల ఊరేగింపు, పుష్పపల్లకి సేవ అతి వైభవంగా జరుగును. కనుక చిత్తూరు పుర ప్రజలు, భక్తులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీ స్వామివారి కృపాకటాక్షాలు పొంది పొందాలని కోరుతున్నాము. ఇట్లు శ్రీ శివషణ్ముఖ సుందర వినాయక స్వామి చైర్మన్, అర్చకులు, ఈవో మరియు పాలక మండలి మరియు చిత్తూరు పుర ప్రజలు.